నేడు నా యొక్క ప్రియమిత్రుడు రాంపెల్లి రామకృష్ణ గారి యొక్క పదవీ విరమణ. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అఖిల పద్మశాలి సమాజం నేటి కార్యక్రమ అధ్యక్షులు దొంత మల్లేశం గారు, అదేవిధంగా మా కార్యాధ్యక్షులు రాజు గాజంగి గారు, జనరల్ సెక్రటరీ కేకే గారు, మా యొక్క నగర సేవకులు భోస్లే గారు, పీటీఏ అధ్యక్షులు రమేష్ పాష్కంటి గారు, మొత్తం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఉపాధ్యాయ మిత్రులు, సారు వారి యొక్క శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. శ్రీ రాంపెల్లి రామకృష్ణ గారితో పరిచయము గత 30 సంవత్సరాల నుండి ఉన్నది. అతనిలో ఉన్నటువంటి గొప్ప గుణాలు సేవాభావము, అదేవిధంగా అందరినీ కలుపుకొని పోయే గుణము, సహనశీలత, సేవా తత్పరత, సమయపాలన, ఒక మంచి సుసంస్కారము మూర్తీభవించినటువంటి ఒక సారు రాంపల్లి రామకృష్ణ గారు. అతనితో చాలా సాన్నిహిత్యము. మేము చౌదరి కంపౌండ్లో, ఆ తర్వాత ప్రస్తుతము ఉంటున్నటువంటి నివాసంలో అతనికి చక్కని ఒక కోఆర్డినేషన్తో మేము ఉన్నాము. అతడు నాతో పాటుగా చౌదరి కంపౌండ్ సమాజంలో జనరల్ సెక్రటరీగా ఇప్పుడు కూడా అతడు ఆ యొక్క విభాగానికి, అఖిల పద్మశాలి సమాజం యొక్క విభాగంలో కూడా అతడు ఒక పుడారిగా నిస్వార్థ సేవ అతడు చేస్తూ ఉన్నాడు. ఏ పని చెప్పినా కానీ ఎటువంటి ఆటంకం లేకుండా, లేదు కాదు అని అనకుండా అతడు పనిచేసుకుంటూ ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఏ విధంగా ఎంతటి క్రమశిక్షణతో పనిచేశాడో సమాజ సేవలో కూడా అంతే నిబద్ధతతో, అంతే ఒక సమయపాలన క్రమశిక్షణతో అతను పనిచేయడము చాలా గొప్ప విషయం. ముఖ్యంగా అతడు ఎదుటివారికి సహాయపడడంలో ఏమాత్రం సంకోచం చేయని వ్యక్తి. అతని యొక్క ప్రతిఫలం, అతని యొక్క నేను అతని నుండి ఎన్నో విధాలుగా నాకు సహాయకారిగా ఉంటా ఉంటాడు. నాకు నా యొక్క ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పుడు కూడా ఎటువంటి సంకోచం లేకుండా నాకు అతడు సహాయం చేసినాడు. అంటే అటువంటి వ్యక్తులను మనము ఎల్లకాలం కూడా జీవితకాలములో మర్చిపోలేనటువంటి ఒక శ్రేయోభిలాషులలో రాంపెల్లి గారు ఒకరు. అతని జీవితం కూడా చాలా, అతని యొక్క కుమార్తె ఒకరు లేకపోవడము చాలా బాధాకరమైన విషయము. మిగతా ఇద్దరిని ఎంతో ఒక చక్కటి సంస్కారవంతులుగా, చక్కటి చదువరులుగా ఎంతో ఉన్నత అతన్ని తీసుకురావడంలో వారు వారి యొక్క సతీమణి గంగాదేవి గారికి దక్కుతుందనంలో ఎటువంటి సందేహం లేదు. మీ యొక్క మిగతా శేష జీవితం కూడా ఈ యొక్క సమాజ సేవలో ఉండాలని, సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా మీరు ఎల్లప్పుడూ కూడా చాలా ఉండాలని కోరుతూ మీకు మరొక్కసారి నా తరపున, నా కుటుంబం తరపున, అఖిల పద్మశాలి సమాజం తరపున మీకు అభినందనలు తెలుపుతున్నాను. జై హింద్, జై మార్కండేయ.